పింఛను కూడా వస్తలేదు మనకు.
ఏ ఎట్లా మన రేవంత్ రెడ్డి సార్ వచ్చిన తర్వాత ఎట్లుంది పరిస్థితి?
మా మా అన్నీ చెప్తాడు వచ్చినాక అన్నీ చెప్తాడు కానీ అన్నీ వెనక ముందు చేసిండు.
ఏది లేదు ఇప్పటివరకు.
ఏది లేదు.
ఎవరు చేసిండే మంచి పనులు?
కేసీఆర్.
కేసీఆర్ చేసిండా? ఎందుకు అంత ఒక ఊపుతోటి చెప్తాను, ఎందుకు ఆ ధీమాతోటి చెప్తాను?
ఇక ఇప్పుడు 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 ఆయనే రావాలని మళ్ళా అనుకుంటాను మళ్ళా వాళ్ళే మంది జనాలు.
ఎవరు? జనాలు. మళ్ళీ రేవంత్ రెడ్డి పది సంవత్సరాలు ఉంటా అనుకుంటా మాట్లాడుతా ఉంటాడానే మరి?
ఏ ఆయన ఏం చేస్తాడా? చేయడు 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 చేయడు.
ఎవరిని చేయడు. ఎందుకు కనిపించిందా మీకు రెండు సంవత్సరాలకే రేవంత్ రెడ్డి పని చేస్తలేడని?
ఏ ఇప్పుడు అవపడతలేదు సారు.
అంతేనా? మీకు వచ్చినాయా డబ్బులు?
మాకు ఇంకా రాలే డబ్బులు రాలే.
రాలేదు. ఎందుకు కేసీఆర్ మీద అంత ప్రేమ మీకు?
ఏ ఆయన మా కంట్రోల్ బియ్యం ఏది ఏదైనా కానీ మంచిగా చేయించారు అది.
నీకు ఎంత ఉండే, నీకు వస్తుందా పెన్షన్?
నాకు పింఛను వస్తలేదు సారు, ఆయనకు వస్తుంది.
నీకు వస్తుందా? ఇప్పుడు కేసీఆర్ జనాల్ని
మంచిగా చూసుకుంటాడు చూసుకుంటాడు.
మంచి చూసుకున్నాడు. ఓకే, పది సంవత్సరం
ఆడవాళ్ళకైనా కానీ ఆడవాళ్ళకైనా కానీ బట్టలు ఇచ్చేది కట్టుకున్నది అనుకో. ఇప్పుడు ఇయ్యలే ఆయన, రెండు సంవత్సరాలు ఇయ్యలే.
అంటే బతుకమ్మ చీరలు ఎవరు పంపలే.
పంపలే బట్టలు పంప పంపలే.
మంచి జరిగిందానే బతుకమ్మ పండుగ, దసరా పండుగ?
జరిగింది జరిగింది కలది.
కానీ అంత కళ లేదు. మళ్ళీ రావాలి రేవంత్ రెడ్డి సారు.
మళ్ళా ఆయన పాత ఆయనే రావాలి, కేసీఆర్.
ఎవరు రావాలి? కేసీఆర్ రావాలనా?
ఈయన వద్దు వద్దు.
రేవంత్ రెడ్డి సార్ వద్దా?
ఆయన ఏం చేస్తాడు? ఆయన ఇదివరకు వచ్చిన కాంచెల్లి ఆయన ఇప్పుడు సీరియలే పెట్టా, సీరియలే పెట్టాలి కదా సారు.
కాదు, ఇప్పుడు నీకు రేవంత్ రెడ్డి సార్ అంటే అభిమానమా, కేసీఆర్ అంటే అభిమానమా?
ఆయన కూడా గెలిచాను గెలిచాను కానీ ఆయన కూడా పెట్టుబడి పెట్టాలి కదా. బట్టలు అవి ఆడవాళ్ళకి ఇస్తే నయం కదా. అరే బట్టలు ఇచ్చిండ్రా ఆయన మా సానా మంచిగా ఆయన కూడా మంచిగా చేస్తారా అనుకుంటారు అట్లా. ఆయన బట్టలు ఇయ్యపాయ్.
రేవంత్ రెడ్డి సార్ వచ్చిన తర్వాత మంచి చేస్తాడా పనులు?
ఏం చెత్తలేడు, ఏం చెత్తలేడు.
ఎందుకే?
ఏమి వాళ్ళకు రైతు బంధువులు వేసుడు లేదు, వాళ్ళకు పింఛన్లు వేసుడు లేదు. పిండి బత్తాలు కంట్రోల్ అయినాయి, పిండి బత్తాలు గోస, వరలు మునిగాయి, వరలు పాడైనాయి, పంటలు పిండి ఎత్తేనే పండుతుంది. ఈ యొక్క పిండి గోస లైన్ కట్టినంత లేదు, ఏది కట్టినంత లేదు. ఇక వనమాసం పత్తి పత్తి అయిపోయింది, రోగాలు వచ్చి ఇక పిండి లేక ఇక వరి చాలా వరి అయిపోయింది. ఇక గట్ల ఉన్న పరిస్థితి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి సారు మళ్ళీ నేను పది సంవత్సరాలు అధికారంలో ఉంటా అనుకుంటా మాట్లాడుతాడు. ఇప్పుడు పది సంవత్సరాలు అంటే జనాలు మళ్ళీ రేవంత్ రెడ్డికి ఓట్లు వేసేటట్టు ఉన్నారా?
ఏ ఇవ్వలేరు. నేను నేను నిజం చెప్తానా, నేను ఇవ్వలు లోకం అంతా
ఎందుకే అంటే మంచిగా ఆరు గ్యారంటీలు చేస్తుండు కదా అంటున్నా.
ఏం చేసినా కానీ ఇక నమ్మకం తొక్కనే జనాల్ని ఇక మంచిగా ఉద్దేశం లేదు.
అంటే మళ్ళీ ఎవరు రావాలని కోరుకుంటున్నారు?
మళ్ళీ కేసీఆర్ రావాలని కోరుకుంటున్నారు.
అవునా? అంటే ఎందుకని?
ఎందుకంటే ఆయన మంచి మంచి ఆవులు చచ్చిపోయినా, బర్రెలు చచ్చిపోయినా, లోను ఆడోళ్ళ పేరు మీద ఇచ్చిండు, ఆడోళ్ళ లోను అన్ని తీలా నెల రెండు నెలకు రెండు వేలు ఆయన పెంచిందినే.
ఇప్పుడు బర్రె చచ్చిపోతే లోన్ మీద అన్నీ హర్యానా తీసుకుపోయి ఒక పదివేలు కట్టితే అన్నీ ఆయనే ఇప్పించిండు అప్పుడు.
కాదు, ఇప్పుడు రెండు సంవత్సరాలకి అంత తిరగబడతా ఉన్నారు రేవంత్ రెడ్డి మీద, ఎందుకని?
ఇక మంచి పనులు లేక.
మంచి పని లేక.
ఇక కేసీఆర్ మంచి లీడర్, పాలకు మంచికి చెడ్డకు అన్నిటికీ ఆయనే వ్యవహారం మనిషి. ఆయనకు కొంచెం మాట సారి ఆయన అనుమతించిండు. ఇక అట్లా ఉన్నది పరిస్థితి. ఎటుబడి సారు ఇక కేసీఆరే ఆయన మా మా ఎటుబడి ఆయన ఉద్దేశం మంచిది. ఇరవై నాలుగు కరెంట్ ఇచ్చిండు. మా తల్లులు మా బిడ్డలు తెలంగాణ పోతు మూటల కాడికి తేళ్ళు ఉంటాయి పాములు ఉంటాయి అని ఇరవై నాలుగు కరెంటు ఉన్నాయి. ఇక ఎటు పోయినా కానీ
ఇప్పుడు వస్తుందా ఇరవై నాలుగు గంటలు కరెంటు?
ఇప్పుడు వస్తలేదు.
ఇప్పుడు వస్తలేదా?
ఈయన గెలిచిన కాంచి సరిగా కరెంట్ వస్తలేదు. ఇక ఎందుకంటే ఇక ఇబ్బంది ఇబ్బంది సార్. ఇక ఇబ్బంది పడుతున్నాం అంటే ఇక దేనికి సగపదం లేదు.